Tollywood star heroine Samantha Ruth Prabhu ఇప్పుడు నటిగా మాత్రమే కాకుండా నిర్మాతగా కూడా తన ప్రతిభను చాటుకుంటోంది. ఏమాయ చేసావేతో తెలుగు ప్రేక్షకుల గుండెల్లో చోటు దక్కించుకున్న సమంత ఈగ, అత్తారింటికి దారేది, మజిలీ, ఓ బేబీ, శాకుంతలం వంటి సినిమాలతో తన నటనతో అందరినీ మెప్పించింది. ఆరోగ్య సమస్యల కారణంగా కొంతకాలం విరామం తీసుకున్నా ఇప్పుడు తిరిగి మరింత ఉత్సాహంతో కెరీర్ను ముందుకు తీసుకెళ్తోంది. ఇటీవలి సమంత ట్రాలాలా మూవింగ్ పిక్చర్స్ అనే పేరుతో స్వంత నిర్మాణ సంస్థను స్థాపించి నిర్మాతగా అడుగుపెట్టింది. ఆ బ్యానర్లో వచ్చిన శుభం సినిమాతో తొలి విజయాన్ని కూడా అందుకుంది. ఇప్పుడు అదే బ్యానర్పై మరో కొత్త ప్రాజెక్టుకి సమంత సన్నాహాలు చేస్తోంది. ఇక తాజాగా సమంత తన కొత్త ఇంట్లో దీపావళి వేడుకలు ఘనంగా జరుపుకుంది. కుటుంబ సభ్యులు, స్నేహితులతో కలిసి చేసిన ఈ వేడుకల ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. అయితే ఈ వేడుకలో దర్శకులు రాజు నిడిమోరు కూడా పాల్గొనడం అభిమానుల్లో ఆసక్తికర చర్చకు దారితీసింది. ఇప్పటికే సమంత, రాజు నిడిమోరు మధ్య స్నేహం కంటే ఎక్కువ బంధం ఉందనే పుకార్లు పలుమార్లు వినిపించాయి. వీరిద్దరూ తరచూ ఒకే ఈవెంట్స్లో, షూటింగ్ లొకేషన్స్లో కలిసి కనిపించడం ఆ రూమర్స్కు మరింత బలాన్ని ఇచ్చింది. అంతేకాక రాజ్ భార్య సోషల్ మీడియాలో పోస్ట్ చేసిన కొన్ని కామెంట్లు కూడా అనుమానాలను మరింత పెంచుతున్నాయని నెటిజన్లు అంటున్నారు. ఇప్పుడు దీపావళి వేడుకల్లో సమంత కొత్త ఇంట్లో రాజు హాజరు కావడంతో ఈ చర్చ మళ్లీ వేడెక్కింది. నిజంగా వీరిద్దరి మధ్య ఏం జరుగుతోందన్నది మాత్రం సమయం చెప్పాలి. కానీ ఫిలిం నగర్లో మాత్రం సమంత రాజ్ రిలేషన్ మళ్లీ హైలైట్ అయ్యిందనే చర్చ ఊపందుకుంది.